ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. ఇక్కడ అదేవిధంగా ఇక్కడున్న విలేకరులకు అందరికీ కూడా అందరికీ మా నమస్కారాలు చేసుకుంటున్నాం.
నువ్వు చెప్పు, నేను మాట్లాడు, నువ్వు అంటున్నా.
మొన్న 12వ తేదీన తెలుగుదేశం ఆవిర్భావమై సంవత్సరమైన పూర్తి సందర్భంగా మనందరం తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు కలుసుకోవడం జరిగింది.
వాళ్ళంటే మాట్లాడాలి.
ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పనులు గురించి చెప్పడం అందరూ జరిగింది. కానీ మీరు కూడా మీ పార్టీలో మీ మీటింగ్లు పెట్టుకోవచ్చు, మీ సభలు పెట్టుకోవచ్చు, మీరు కూడా మీ పార్టీ అభివృద్ధి పనులు ఎన్నైనా చెప్పుకోవచ్చు. కానీ వ్యక్తిగతాల గురించి చెప్పుకోవడం అది మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇది మీరు కానీ మేము కానీ వ్యక్తిగతాల గురించి ఎవరు మాట్లాడకూడదు. మొన్న నాగభూషణ్ నాయుడు మాట్లాడడంలో కూడా మీ మీ వ్యక్తిగతం, మీ పేరు గురించి మాట్లాడంటే కూడా మీరు కూడా ఆ రోజు ఈ రోజైనా ఆ రోజైనా మీరు కూడా విభజించవచ్చు. ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం వచ్చింది. ఒక్కొక్కటి మా ఇప్పుడు ఇసుక నుంచి కనీసం పెన్షన్ నుంచి మొత్తం ఇప్పుడు తల్లికి వందనం,
మీరు నీకు ప్రిఫరెన్స్కి లేదు అంటున్నారు కదా.
అవు, ఆ పాయింట్
ఒక్కొక్కటి అన్నా క్యాంటీన్లు, గ్యాస్ సిలిండర్లు,
పార్టీలో చేరింటారు కదా,
లేదు, మర్చిపోయాను.
ఇంకా లాస్ట్గా ఆగస్టు 10వ తేదీ బస్సు ప్రయాణాలు కూడా ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్పినా అది కూడా
నైట్ నైట్ వచ్చి ఏమన్నా పంచిపోతావు కదా, నువ్వు ఏమన్నా
లేదు, ఆ పాయింట్ మర్చిపోయినా, కరెక్ట్.
చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంవత్సరం లోపునే పూర్తి చేసే అవకాశం ఇచ్చినారు.
నువ్వు చెప్పు. నేను ప్రిఫరెన్స్ చేయలేదు.
ఇప్పుడు మీరే కానీ పెన్షన్లు 3000 ఇచ్చేదానికి కూడా 250 రూపాయలు 5 ఏళ్ళ కాలం పట్టింది.
లేదు లేదు, మాట్లాడాలి. ఉండు ఉండు ఉండు.
ఎవరికైనా గవర్నమెంట్ అభివృద్ధి చేయడానికి అందరికీ మీకు ఉంటుంది, తెలుగుదేశం గవర్నమెంట్కి ఉంటుంది.
లేదు లేదు, ఆ పాయింట్ మాట్లాడాలి. లెక్క తీసుకునేవాడు పొద్దున్నే తీసుకుని మళ్ళీ పొద్దున్న మళ్ళీ మాట్లాడ పొద్దున్న లెక్క మళ్ళీ దెబ్బలు అంటారు.
కానీ మీరు గవర్నమెంట్ ఏదన్నా లోపం చేస్తే దాన్ని లోపం చేసుకోవాలి. కానీ మీ మనిషి వ్యక్తిత్వాలను లోపం చేసుకోవడం చాలా చాలా అన్యాయం అనిపిస్తుంది. మీరు కూడా ఒక మండల కన్వీనర్గా ఉండి మీరు మాట్లాడే పద్ధతి కాదు ఇది. మీరు కూడా పెద్ద మనిషి తరహాతో ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు దండించే విధంగా ఉండాలి. కన్వీనర్ అంటే ఒక మండలానికి ఒక పెద్ద ఒక ఒక ప్రథమ నాయకుడు అనమాట. ఎవరన్నా దండిస్తా ఉంటే వాళ్ళని దండించి ఇట్లా కాదు అట్లా కాదు చేసే విధంగా మీరు ఉండాలి. కానీ ఇంతకుముందు ఇంకా కూడా ఇట్లా సమస్యలు రాకోకుండా మీరు చూసుకోవాలని మేము కూడా చెప్పి ప్రార్థిస్తున్నాం.